హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Chinni serial ఈ రోజైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కాలేజీ డేస్ ఇవి అనగానే మనందరికీ కూడా మన కాలేజీ లైఫ్లో అయితే గుర్తొచ్చేస్తాయి. నిజంగానే ఏదైనా బెస్ట్ పార్ట్ ఉంది అని అంటే అందరికీ కాలేజీ లైఫ్. ఎందుకంటే ఆ ఫ్రెండ్స్, ఆ ర్యాగింగ్, అలాగే ఆ మాటలు, ఆ వైబ్ అనేది నిజంగా చాలా బాగుంటుంది. సో చిన్ని సీరియల్ చూస్తున్నప్పుడు నిజంగానే ఒక మంచి వైబ్ అయితే నాకైతే వచ్చేసింది. నా కాలేజీ డేస్ అన్నీ గుర్తొచ్చేసాయి. మరి మీకేమనిపిస్తుందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు కథలోకైతే వెళ్ళిపోదాం. ఇదంతా రాజమండ్రికి రావడంతోనే చిన్నీకైతే అంటే చిన్ని మధుకైతే తన చిన్ననాటి జ్ఞాపకాలు, తన ఫ్రెండ్స్ అంతా అయితే గుర్తొచ్చి చాలా ఏడ్చుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళ ఫ్రెండ్ అయితే కాలేజీకి వెళ్ళిపోదాం త్వరగా అని చెప్పేసి చెప్పగానే ఇద్దరు స్కూటీలో అయితే బయలుదేరతారు. ఇక లోహిత అయితే తన ఫ్రెండ్ కార్ తీసుకొని చాలా స్పీడ్గా నడుపుతూ మధు యొక్క స్కూటీని అయితే దాటి వెళ్ళిపోతూ తనని ఎక్కిరిస్తూ ఉంటే దీనికి ఇలా ఉందా అని చెప్పేసి తనని దాటుకుంటూ మధు అయితే వచ్చేస్తుంది. ఇక కోపంతో లోహిత మాత్రం స్పీడ్గా డ్రైవ్ చేసి వచ్చి స్కూటీని గుద్దేస్తుంది. ఇక చిన్నప్పుడు చిన్ని అయితే చాలా మౌనంగా ఉండేది, దేన్నైనా క్షమించి. కానీ మధు అలా కాదు, గడుసు పిల్ల కాబట్టి ఏయ్ గుడ్లు కానీ లోడేస్తాను, లోడి గూట్లో పెట్టేస్తాను, నువ్వు కానీ ఇలా నాతో మాట్లాడినా ఇలా డ్రైవ్ చేసి నా స్కూటీని గుద్దేశావు కాబట్టి అని చెప్పేసి చాలా సీరియస్ అయిపోతుంది అనమాట. ఇక దీంతో లోహిత వచ్చేసి ఏంటి నేనేమనుకుంటున్నావు, నేను ఎవరు అనుకుంటున్నావు అన్నట్టుగా చాలా గట్టిగా మాట్లాడితే నువ్వు ఎవరైతే నాకేంటి, నా స్కూటీని ఎందుకు గుద్దావు అని చెప్పేసి ఆ కార్ కీస్ తీసుకొని ఆ పక్కన పెట్టుకోపో, నా స్కూటీ దగ్గర మాత్రం పెట్టద్దు అని చెప్పేసి అంటే లోహిత వచ్చేసి నా స్టేటస్ ఏంటో తెలుసా, ఇది మంచి స్టేటస్ ఉన్నోళ్ళు పెట్టే కార్ పార్కింగ్, ఇక్కడ నీ డొక్కు బైక్ ఇక్కడ పెట్టద్దంటే స్టేటస్ గురించి నా దగ్గర మాట్లాడదని చెప్పి బాగా వార్నింగ్ అయితే ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లోహిత కూడా ఇంకా దీని పని ఎలాగైనా చెప్తాను ఈ 2 ఇయర్స్లో అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక మహిని చూడగానే అందరూ అసలు తన దగ్గర వాలిపోతారు. ఎందుకంటే గొప్పవాడు, అలాగే అందగాడు. ఇక అందరూ అయితే ఫిదా అయిపోతారు తనని చూసి. తన చుట్టూరు అందరూ మోగిపోయి నా ఫ్రెండ్ మహి, నా ఫ్రెండ్ మహి అని చెప్పేసి అందరూ ఇంట్రడ్యూస్ చేసుకుంటూ ఉంటారు. ఇక తను మంచి గిటార్ ప్లే కూడా చక్కగా గిటార్ ప్లే చేస్తూ ఉంటే ప్రతి ఒక్కరూ తన దగ్గర కూర్చొని వింటూ ఉంటారు. ఇక ఈ గిటార్ ప్లే చేస్తూ ఉంటే మధు కూడా ఎవరబ్బా ఇంత చక్కగా గిటార్ ప్లే చేస్తున్నాడా అని చెప్పేసి తన దగ్గరికి వెళ్ళబోతూ ఉంటుంది. కానీ వెళ్ళేసరికి తనని చూసి మహియే ఫస్ట్ మధుని చూసి ఇదేంటి కూరగాయలు అమ్ముకునేది ఇక్కడికి వచ్చింది అని చెప్పేసి వెజిటేబుల్ అని చెప్పేసి తనని పిలుస్తాడు. ఈ గిటార్ని ఆపేస్తాడు. ఎవరబ్బా నా ఆపేశారు అని చెప్పేసి ఇక మధు కూడా తనని చూసి వీడేంటి పిల్లిగడ్డం వాడు ఇక్కడున్నాడు అన్నట్టుగా తనని చూస్తుంటుంది. ఇక మహి ఊరుకుంటాడా? నేను ఇప్పుడు సీనియర్ లాగా బిహేవ్ చేస్తాను అని చెప్తాడు. మహి సీనియర్ లాగా బిహేవ్ చేసి మధునైతే ఏడిపిస్తాడు. బుక్స్ అన్ని నెత్తి మీద పెట్టుకొని నువ్వు వెనక్కి నడుచుకుంటూ వెళ్ళిపోవాలి, అదే నేను నీకు ఇస్తున్న పనిష్మెంట్, సీనియర్స్ని గౌరవించట్లేదు నువ్వు అని చెప్పేసి తనకైతే పనిష్మెంట్ ఇస్తాడు. ఇక సీనియర్ ఏమోననుకొని పాపం మధు కూడా ఇంక ఏమీ అనకుండా బుక్స్ నెత్తి మీద పెట్టుకుంటే అందరూ నవ్వుతూ తనని చాలా హేళన చేస్తున్నా కానీ ఇక సీనియర్ కాబట్టి కామ్గా వెళ్ళిపోతుంది. సీనియర్ కాదు ఇతను కూడా మన క్లాసే అని తెలిస్తే ఇక ఇతని పరిస్థితి ఏంటో చూసుకోండి, ఇంకా ఎలా తను కూడా ఏడిపిస్తుందో. ఇదంతా ఇలా ఉంటే ఇక వాళ్ళ నాన్న మినిస్టర్ అయిపోయేసరికి ఇప్పుడు ఆయన దగ్గరికి ఇంకొక మినిస్టర్ అయితే వచ్చేస్తాడు. ఇక్కడే ట్విస్ట్ ఉందండి. ఇక ఆయనైతే చాలా అంటే చాలా ప్రాధేయపడుతూ ఉంటాడు, నాకు ఒక ప్రాజెక్ట్ కావాలి సార్, మీరు ఎలా అయినా నాకు హెల్ప్ చేయండి అని చెప్తే ఈ నాగవల్లి ఎంత గర్వంతో ఉంటుందంటే మా ఆయన ఎవరికి ఏమి హెల్ప్ చేయడు, మా ఆయన ఇప్పుడు పెద్ద మినిస్టర్ అయిపోయాడు, ఇక మాకు ఎవరు అవసరం లేదు, మేమే పార్టీని కొనగలమని ఇట్లా చాలా గర్వంగా మాట్లాడుతూ ఉంటుంది. సరే అని చెప్పేసి అతను కూడా ఎప్పుడూ మీ పక్షానే ఉంటుంది అనుకోబాకండి, రోజులన్నీ మీకు కూడా ఏదో ఒక రోజు వస్తుందిలేండి, బాధపడే రోజు అన్నట్టుగా తను వెళ్ళిపోతాడు. అది ఏంటని అనుకుంటున్నారా? బాలరాజు అయితే తిరిగి వస్తున్నాడండి. ఇక చూడాలి కథ ఏ మలుపు తిరగబోతుందో అనేది. బాలరాజు విడుదలైన వెంటనే మరి బాలరాజు ఇక దేవాని ఏం చేస్తాడో, మరి దేవానే మళ్ళీ చంపించే ప్రయత్నం చేస్తాడో మరి చూడాలి ఈ కథ ఎలా కంప్లీట్ అవుతుందా అనేది. ఇక వచ్చేసరికి చందు అయితే చిన్నిని తలుచుకుంటూ తన ఫోటోని చూసుకుంటూ ఉంటే ఇక లోహిత అక్కడికి వచ్చేసి ఎందుకు ఈ దరిద్రాన్ని ఇంకా చూసుకుంటూ ఉన్నావు అని చెప్తే అది దరిద్రం కాదు, తన ఎంతో మంచిది, అటువంటి వాళ్ళని మనమే దూరం చేసుకున్నావు, నువ్వు చిన్ని గురించి అలా మాట్లాడద్దు అని చెప్పేసి చందు అయితే చెప్తూ ఉంటాడు. ఇంత మంచి చందుకి మరి మధు కనపడుతుందో, కనపడితే అసలు గుర్తుపడతారా లేదా, ఈ కథ అంతా ఎలా జరుగుతుందనేది నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గా మారింది ఇప్పుడు చిన్ని సీరియల్. సో ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.